మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కాలాతీతమైనప్పటికీ కూడా నా కోసం ఎదురు చూసి మీరు చూపించిన ప్రేమానురాగాలు తప్పకుండా గుర్తు పెట్టుకుంటాం. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించండి, నన్ను దీవించండి. ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం, ఈ రాష్ట్రంలో జరిగే అరాచక పాలన అంతమొందించేందుకు నడుం బిగించి మన కోసం నిరంతరం కష్టపడుతున్న చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందాం. మన జీవితాల్లో వెలుగులు నింపుతారు. ఆయన ముఖ్యమంత్రి అయితే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఈ రోజున మీ బట్రగల్లు గ్రామం వచ్చే రోడ్డు ఎంత గుంటలమయమైపోయి ఎంత ఇబ్బందికరంగా ఉందో మీరందరూ కూడా చూస్తున్నారు. ఏదన్నా ఈ ప్రాంతంలో అభివృద్ధి జరిగిందంటే తెలుగుదేశం 2014 నుంచి 2019 వరకు అందరూ కూడా వైసీపీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించిన, రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ఎమ్మెల్యేని గెలిపించినప్పటికీ కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంత ప్రజల్ని కాపాడుకోవాలి, కష్టాలు నష్టాలు అన్ని బాధలు అనుభవిస్తున్న పేద బడుగు బలహీన వర్గాలు ఉండే ప్రాంతం, ఈ ప్రాంతాన్ని అన్ని విధాలు ఆదుకునేందుకు 2014 నుంచి 2019 వరకు కూడా బీదా సోదరుల నాయకత్వంలో ఈ ప్రాంతంలో సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఏదన్నా అభివృద్ధి జరిగిందంటే అది తెలుగుదేశం హయాంలో జరిగింది తప్ప వైసీపీ నాయకత్వంలో ఏ ఒక్క పని కూడా జరగలేదు అని దయించి మీరు ఆలోచించండి. మళ్ళా 2019 నుంచి ఇప్పటి వరకు ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ఈ 5 సంవత్సరాలలో తట్టెడు మట్టి ఎక్కడన్నా వేసి మీ పేద ఇళ్ల ముందు సిమెంట్ రోడ్డు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ పైప్ లైన్లు కానీ, కాలనీలు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, బ్యాంకు లోన్లు కానీ, ఏదైనా సబ్సిడీ లోన్లు కానీ ఏ ఒక్కటైనా ఇచ్చారో దయించి ఆలోచించమని మీకు తెలియజేస్తున్నా. మీరు వైసీపీ ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి గెలిపించినా మీ ఊరిని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ఈ రోజు వైసీపీ వల్ల ఫామ్ చేసిన వైసీపీ వాళ్ళు ఒక్క పని కూడా చేయలేదు. అయితే బట్రకాకుల వరకు ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశానికి అడ్డాగా ఉంది. తప్పకుండా మీరు చూపించేటువంటి ప్రేమానురాగాలు తప్పకుండా తెలుగుదేశం గుర్తు పెట్టుకుంటుంది. రేపటి రోజున తెలుగుదేశం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ మోపూరు నుంచి బట్రకాకులకు వచ్చేటువంటి రోడ్డును తప్పకుండా తొందరలోనే పూర్తి చేయించి మిమ్మల్ని అందరినీ కూడా సుఖంగా ఉండేటట్టు చేస్తామని కూడా ఈ సందర్భంగా మేమందరం కూడా మీకు హామీ ఇస్తున్నాం. అదేవిధంగా మీ గ్రామంలో ఉండే సమస్యలన్నింటినీ కూడా తప్పకుండా తెలుసుకొని నేను కాను, బీద గిరి కానీ లేదా బీద రవణ, మేము ముగ్గురం కూడా కలిసి ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తూ ఈ తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు పైన ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించండి అని, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు, ఆయన కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి మమ్మల్ని ఇద్దరిని కూడా గెలిపించండి, రాష్ట్ర ప్రగతికి మీరందరూ కూడా తోడ్పడండి అని ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
చేశారు. కాలువలు, కుంటలు, చెరువులు
కొంచెం వెనక్కి రండి. బండి వెనక్కి రండి కొంచెం. కొంచెం బండి వెనక్కి రండి.
వరదలతో మునిగింది ప్రతి ఊరు. చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. హే!
ఓకే.
నిన్నటి రోజున ప్రతాప్ రెడ్డి 18వ తేదీ నామినేషన్ వేశాడు. ఈ కావలి నియోజకవర్గంలో 2014లో ఎలక్షన్లో దొంగ సరుకు, దొంగ లిక్కర్, అంటే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధమైన లిక్కర్ ఇంకొకటి స్పిరిట్ తెచ్చి ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకోవడానికి తెచ్చి పంచితే నలుగురు ఐదుగురు చనిపోతే, ఒకేసారి నలుగురు ఐదుగురు గ్రామాల్లో వాళ్ళు చనిపోయారు. అది పోస్ట్ మార్టం చేస్తే వాళ్ళ పొట్టలో ఉన్నది స్పిరిట్ అని, ఆ స్పిరిట్ తాగినందువల్ల చచ్చిపోయారని చెప్పి ఎక్సైజ్ డిపార్ట్మెంటు మన 10 సంవత్సరాలు ఆదర్శంగా గెలిపించుకున్న మన ఎమ్మెల్యే గారి మీద 420 అంటే, 420 అంటే చీటర్, చీటర్ అంటే మోసగాడు అని ఆరు కేసులు పెట్టాడు. నేను చెప్పడం లే, నిన్న ఎలక్షన్ అఫిడవిట్లో ఆయనే రాసుకున్నాడు, అయ్యా నా మీద ఆరు కేసులు ఉన్నాయి, ఏంటంటే ఈ దొంగ సరుకు అమ్మినానని చెప్పి నా దగ్గర కేసులు ఉన్నాయని చెప్పాడు. నేను నామినేషన్ కూడా వేసా. నా మీద నా జీవితంలో ఈ రోజు ఒక ప్రభాకర్ రెడ్డి గారు అయిపోతున్నారు, ఒక్క కేసు ఉండదు. విజయసాయి రెడ్డి వేస్తాడు, 27 కేసులు 30 కేసులు ఉంటాయి. అంతా ఒకవైపు చేరారు, సాధువులైన మేమిద్దరం ఇటువైపు చేరాం. అది చంద్రబాబు నాయుడికి ఎన్నిక.